ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనుడు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి ముప్పై. మీరు పైనుండి శక్తి పొందే వరకు పట్టణములో నిలిచి ఉండుడి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. యేసు ప్రభు ఎనిమిదవసారి బేతనీను దర్శించిన సంగతి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచనంలో రాయబడి ఉన్నది. ప్రభు బేతనీ నుండి పరలోకమునకు ఎక్కిపోయెను. యాభై ఒకటో వచనం. ప్రభు పరలోకమునకు ఆరోహణము కాకముందు జరిగిన సంగతుల వివరము అపోస్తల కార్యముల ఒకటో అధ్యాయంలో రాయబడి ఉన్నది. పైనుండి శక్తి పొందే వరకు కనిపెట్టవలెనని ఆయన శిష్యులకు ఆజ్ఞాపించెను. ఆయన శిష్యులుగా ఉండగోరిన ఎడల మొదటిగా వారు ఆయనకు లోబడవలెను. ఆయన సమయము కొరకును కనిపెట్టవలెను. తరచుగా మనము దేవుని సమయమునకు ముందుగా కానీ లేక వెనక కానీ వెళ్ళుదుము. అయితే మనము దేవుని ఆజ్ఞ కొరకును సమయము కొరకు కనిపెట్టుటకు నేర్చుకొనవలెను. రెండవదిగా మనము సంపూర్ణముగా పరిశుద్ధాత్మ ఆధిపత్యము క్రింద ఉండవలెను. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఐదో వచనం. మూడవదిగా శిష్యులు ఆజ్ఞాపించరాదు. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఏడవ వచనం. మనము ఆయన స్వాధీనములో ఎల్లప్పుడూ ఉండవలెను. ఆయన సర్వాధికారి. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.